హే, మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మంచి బాండింగ్లో ఉన్నారా? ఇది మీరు కన్సీవ్ అవ్వడానికి ఒక మెయిన్ రీజన్ అవుతుందంటే నమ్మగలరా? Hi, welcome to the house of moms. బంధాలు, మాటలు, నవ్వులు ఇవి ఆక్సిటోసిన్ అనే హార్మోన్ని పెంచుతాయి. ఇది యుటరస్ని సాఫ్ట్ చేసి ఇంప్లాంటేషన్కి సహాయపడుతుంది. పెళ్ళయ్యాక హర్షవర్ధిని ఫ్రెండ్స్ ఎవరితోనూ టచ్లో లేదు. కొన్ని రోజుల తరువాత ఫ్రెండ్స్తో ఇంటరాక్షన్ పెంచుకున్న తరువాత బెటర్ రిజల్ట్స్ వచ్చాయి. Social bonding improves fertility related hormones అని సైన్స్ జర్నల్స్ చెబుతున్నాయి. స్నేహితులు మీ శరీరానికి మందులుగా పనిచేస్తారు, వారిని వదలకండి అని డాక్టర్ ప్రవళిక గారు చెబుతున్నారు. ఇలాంటి టిప్స్ ఇంకా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని ఫాలో చేయండి. ఇది ఇప్పటి అమ్మలకే కాదు, తర్వాత అమ్మలకి కూడా అవసరం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.